ఆఫ్టర్ డెలివరీ వచ్చేసి మనకు అసలు ఏమీ పెట్టరు, because పథ్యం చేయాలని చెప్పి. మనకి అప్పుడు ఎలా ఉంటుందంటే ఎడారిలో ఒక Thums Up bottle దొరికితే ఎలా ఉంటుంది, అలాగా ఈ కీమా మనల్ని ఆదుకుంటుంది. Keema or keema whatever maybe chicken అవి మనం ఏం తినడానికి ఉండదు కదా, అప్పుడు ఇది కైమా ఒకటి తీసుకొచ్చి మనకి పెడతా ఉంటారనమాట. ఇది చాలా హెల్త్ కి మంచిది అని తర్వాత అర్థమైంది. బాలింతరాలకి మనం నాన్ వెజ్ ఫీలింగ్ లేకుండా ఉండాలంటే ఇది తింటే చాలు, మనకి అసలు ఇంకా సంతృప్తిగా ఉంటది కడుపంతా. దీని రెసిపీ చెప్పేమంటారా? ఫస్ట్ వచ్చేసి కైమాని బాగా నీట్ గా వాష్ చేసుకోండి. తర్వాత ఆనియన్, చిల్లీస్, కరివేపాకు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయలు వేసేసుకుని, పచ్చిమిర్చి వేసేసుకుని, కొద్దిగా టమాటా ముక్క ఉంది నా దగ్గర, అది వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు పర్లేదు, బాలింతరాలప్పుడు కొంచెం అన్ని మసాలాలు తగ్గించుకుని వేసుకుంటే బెటర్. అది కూడా వేగిన తర్వాత మనం కైమా దాంట్లో వేసేసుకుని, దాంట్లో అది కూడా కొంచెం వాటర్ బయటకు వచ్చేసిన తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, కారం మన స్పైస్ తగ్గినట్టు వేసుకుని, తర్వాత కొంచెం వాటర్ పోసుకోండి, ఎందుకంటే అది కొంచెం ఉడకాలి కదా. తర్వాత గరం మసాలా, కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కైమా కర్రీ రెడీ. బాయ్.